హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. కొత్త రేషన్ కార్డుల కోసం ప్రభుత్వం అయితే ఒక కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. రేషన్ కార్డుతో పాటు కొత్తగా ఆరోగ్యశ్రీ కార్డులను జారీ చేసేందుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. దీంతో జిల్లా ప్రజల్లో ఆశలు అయితే చిగురిస్తున్నాయి. కొన్నేళ్ళుగా వివాహాలు చేసుకున్న ఉమ్మడి కుటుంబం నుంచి వేరైన వారికి రేషన్ కార్డు లేకపోవడంతో ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందడం లేదు. అలాగే పిల్లల చదువులు, ఇతర విషయాల్లో ఇబ్బందులు పడుతున్నారు. జిల్లాలో మార్పులు చేర్పుల కోసం మొత్తం దరఖాస్తు చేసుకోవడానికైతే అవకాశం అయితే ఇవ్వనున్నారు. ఇందులో చాలామంది అయితే ఎవరైతే పిల్లలను యాడ్ చేయాలనుకుంటున్నారో, అలాగే కొత్త రేషన్ కార్డులకు అప్లై చే చేయాలనుకుంటున్నారో వాళ్ళందరికైతే అవకాశం కల్పించనున్నారు. ప్రభుత్వం సబ్సిడీలు చాలామంది పొందలేకపోతున్నారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటి జూలైలో కొన్ని కొత్త రేషన్ కార్డులు మంజూరు చేసింది. ఆ తర్వాత కార్డులు ఊసే ఎత్తలేదు. ఉమ్మడి కుటుంబాల నుంచి విడిపోయిన వారు, పెళ్ళిళ్ళు అయిన వారు కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. కాగా ఇప్పటివరకు వారికి ఒకే రేషన్ కార్డు ఉండటం, అందులో భర్త పేరు ఒక కార్డులో, భార్య పేరు మరొక కార్డులో, పిల్లల పేర్లు ఏ కార్డులో లేక ఇబ్బందులు అయితే పడుతున్నారు. అదేవిధంగా ఇతర ప్రాంతాలకు వలస వెళ్ళిన వారు కరోనా తర్వాత సొంత గ్రామాలకు తిరిగి వచ్చారు. వారికి రేషన్ కార్డులు లేకపోవడంతో ప్రభుత్వం అందించే సబ్సిడీ, గ్యాస్, ఉచిత విద్యుత్తో పాటు రైతు రుణమాఫీలో ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. సో ఈ విధంగా ప్రతి జిల్లాలో అభ్య ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరైతే ఈ ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీలకైతే దూరం అవుతున్నారు. సో మొత్తం మీద కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయాలని అయితే ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. దీనికి సంబంధించి కార్యాచరణ అయితే త్వరలో మొదలవుతున్నట్లయితే తెలుస్తుంది.